Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. సో చాలా మంది విద్యార్థులు కూడా సార్ తెలంగాణలో 2025లో ఉపాధ్యాయ పోస్టులు మరి డీఎస్సీ అంటున్నారు, మరొక దిక్కు మోడల్ స్కూలు గురుకుల అంటున్నారు కదా సార్. మీరే చాలా వీడియోలలో కూడా మోడల్ స్కూల్ వస్తుంది సార్ నోటిఫికేషన్, గురుకుల వస్తుంది అంటున్నారు. ఓకే, మరి ఆ రోజు వచ్చే వరకు అసలు సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అసలు డీఎస్సీలో సిలబస్ ఏంటి, సో మరి గురుకులాలో సిలబస్ ఏంటి సార్, మరి పీజీటీ టీజీటీలో ఉన్న మోడల్ స్కూల్ యొక్క సిలబస్ ఏంటి, వీటి యొక్క వ్యత్యాసం ఏ విధంగా ఉంటుంది, సో మేము మీ ప్రిపరేషన్ ఎలా కొనసాగించాలి, అసలు ఏ సిలబస్ చదవాలి, ఏ సిలబస్ లో ఎలాంటి ఉంది సార్, సిలబస్ లో వ్యత్యాసాలు ఏ విధంగా ఉన్నాయి, మరి ఏం చదివితే మేము రేపు సక్సెస్ అవుతాము అనే దాని గురించి నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ బోధిస్తాను కాబట్టి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ గురించి క్లియర్ గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ next bio science Anjaneya sir explain చేస్తాడు, తెలుగు సబ్జెక్టు, అలా ప్రతి సబ్జెక్ట్ ని మన యూట్యూబ్ ఛానల్లో మన యొక్క వ్యత్యాసాల గురించి, ఈ యొక్క సబ్జెక్ట్ లో ఉన్న వ్యత్యాసం, అసలు ఏమేం టాపిక్స్ ఉంటాయి, వేటేజీ ఏంటి, దాని గురించి కూడా క్లియర్ గా నేను చెప్పడం జరుగుతుంది. ఈ తమ్మునేలు ఉన్న విధంగా స్కూల్ అసిస్టెంట్ అసలు మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయుడు మరి అది తెలంగాణలో చూసినట్టయితే ఎస్ఏ మ్యాథ్స్ డీఎస్సీకి సంబంధించింది, టీజీటీ అండ్ పీజీటీకి, అంటే డీఎస్సీలో ఎస్ఏ ఉంటుంది. సో మరి అదే విధంగా మోడల్ స్కూల్కి అయితే టీజీటీ పీజీటీ ఉంటుంది. నెక్స్ట్ గురుకులాలో కూడా టీజీటీ పీజీటీ ఉంటుంది. మరి యొక్క సిలబస్ యొక్క వివరణ ఏంటి, ఆ సిలబస్ ని ఏ విధంగా చదవాలి, ఏమి చదివితే రేపు సక్సెస్ అవుతాము అనే దాని గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా గమనించుకున్నట్లయితే తెలంగాణలోని డీఎస్సీ సిలబస్ ఒక్కసారి చూద్దాం మిత్రమా. మరి ఇక్కడ తెలంగాణలో డీఎస్సీ సిలబస్ గురించి నేర్చుకున్నట్లయితే చూడండి మిత్రమా, ఇక్కడ మరి మనకు చాలా మంది విద్యార్థులు కూడా, సో చాలా మంది విద్యార్థులు SA maths school assistant mathematics 2025 రాయబోయే డీఎస్సీలోని మనకు రెండు రకాలుగా వర్గీకరించడం జరుగుతుంది. ఒకటి స్కూల్ మ్యాథ్స్, మరొకటి ఇంటర్ మ్యాథ్స్. మరైతే స్కూల్ మ్యాథ్స్ నుండి మనకు నేను చెప్తున్నా అండి, 80% స్కూల్ మ్యాథ్స్ నుంచి రావడం జరుగుతుంది డీఎస్సీ వాళ్ళకి, 20% ఇంటర్ సిలబస్ నుంచి రావడం జరుగుతుంది కంటెంట్. సో కంటెంట్ పరంగా చూస్తే సో 80% స్కూల్ సిలబస్ నుంచి వస్తుంది, మరి 20% సో ఇంటర్ సిలబస్ నుంచి వస్తుంది. స్కూల్ సిలబస్ గమనించుకున్నట్లయితే, మీరు స్కూల్ సిలబస్ గమనించుకున్నట్లయితే 3rd class to 10th class వరకు ఉన్న సిలబస్ జరిగితే సరిపోతుంది, 10వ తరగతి వరకు.
10వ తరగతి వరకు అంటే 3వ తరగతి నుండి third class to basic to high level వరకు చదవడం జరిగిపోతుంది. హై లెవెల్ వరకు చదవాలి అంటే 10th class వరకు ఉన్న సిలబస్ నుంచి 80% ప్రశ్నలు రావడం జరిగింది. నెక్స్ట్ అదే విధంగా మరి యొక్క ఇంటర్ సిలబస్ ఏదైతే 10th class వరకు ఉన్న టాపిక్లని ఎక్స్టెండ్ చేస్తూ మరి ఇంటర్మీడియట్ రేంజ్ లో అడిగే ప్రశ్నలు ఒక స్థాయి 20%. ఇది 2018 తర్వాత మరియు మొన్న 2018 తర్వాత జరిగిన డీఎస్సీ అంటే 2024లో జరిగిన డిఎస్సిని సిలబస్ మారింది కాబట్టి మరి అదే సిలబస్ ఉండొచ్చు స్కూల్ అసిస్టెంట్ కి. కాబట్టి నేను చెప్తున్నా మిత్రమా, మరి ఇంటర్ సిలబస్ లో గమనించుకున్నట్లయితే సో కోఆర్డినేట్ జామెట్రీ, సో కోఆర్డినేట్ జామెట్రీలో కోఆర్డినేట్ సిస్టమ్ లో సో ఏమేమి ఉంటాయి మాస్టర్ అంటే so distance formulas, areas, next అదే విధంగా సెంటర్స్, నెక్స్ట్ సెషన్ ఫార్ములాస్. ఈ ఐదింటి గురించి క్లియర్ గా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ లో మీకు క్లియర్ గా ఉంటాది. కాన్సెప్టెడ్ ఓరియంటెడ్ గా 4 ప్రశ్నలు అడగడం జరిగింది మొన్న మనకు, 4 ప్రశ్నలు అడగడం జరిగింది మిత్రమా. So coordinate system, ortho center, circum center, in center, so అదే విధంగా సెంట్రాయిడ్, సో దానికి సంబంధించిన మొత్తము క్లారిఫికేషన్ 9 పాయింట్ వరకు చదువుకోవాలి, 9 పాయింట్ సెంటర్ వరకు చదువుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి straight lines. Straight lines first year intermediate లో ఉన్న స్ట్రేట్ లైన్స్ మొత్తం each and every one concept చదువుకోవాల్సిందే ఖచ్చితంగా. సో ట్రిగనామెట్రిక్ రేషియోస్ ఇంటర్మీడియట్ లో ఫస్ట్ ఇయర్ లో 1A లో ఉంటుంది ట్రిగనామెట్రిక్ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్స్ అని. So trigonometric ratios up to transformations అనే టాపిక్ ఓన్లీ ఆ ఒక్క టాపిక్ చదువుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Next one probability. So probability మనకి ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లో చదువుకోవాల్సిందే. సో అక్కడ Bayes theorem, addition theorem, multiplication theorem కూడా చదువుకోవాల్సిందే. సో దాని మీద ప్రాబ్లమ్స్ కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా అక్కడి వరకు చదువుకోవాల్సిందే. ఇంటర్మీడియట్ లో ఉన్న concept each and every concept నేర్చుకోవాల్సిందే ప్రాబబిలిటీ నుంచి కూడా. Next quadratic equations. మరి క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ కూడా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ 2A లో ఉంటుంది మిత్రమా. సో కాబట్టి సో ఇది కూడా మనకు వర్గ సమీకరణాలు కాబట్టి ఈ యొక్క టాపిక్ని ఈ 4 ఈ 5 టాపిక్లు ఇంటర్ స్థాయిలో చదువుకోవాలి. సో స్కూల్ స్టాండర్డ్ అయితే థర్డ్ క్లాస్ టు 10th class వరకు పర్ఫెక్ట్ గా నేర్చుకుంటే each and every one concepted oriented లో మీరు చదువుకుంటే 100% మీరు సక్సెస్ అవుతారు. సో మరి 100% కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో చాలా మంది పేద విద్యార్థుల కోసం సో నా వంతు నేను వాళ్ళకి ఇచ్చే అనుభవం ఏంటంటే మరి జనవరి 2000, సో జనవరి 2025 రిపబ్లిక్ డే సందర్భంగా కేవలము 999 రూపీస్ కి లైవ్ క్లాసెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అప్ టు నీకు డీఎస్సీ ఎగ్జామ్ జరిగేంత వరకు వ్యాలిడిటీ. ఎవ్రీడే లైవ్ క్లాస్ ఉంటుంది. ఎవ్రీడే లైవ్ క్లాస్ ఉండడం జరుగుతుంది. సో ఆఫ్లైన్ రావాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు. రేపు 26వ తారీఖు నాడు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో ఒకవేళ ఆఫ్లైన్ రాలేని ఇంట్లో ఉండి ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు లేదా ప్రైవేట్ జాబ్ చేస్తూ ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం, సో కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల రాలేని విద్యార్థులకు లైవ్ క్లాస్ తీసుకుంటాను. Daily 3 to 4 hours live class తీసుకుంటాను. Everyday total inter syllabus plus school syllabus total గా మీకు మొత్తం లైవ్ క్లాస్ లో చెప్పడం జరుగుతుంది. సో ఆ సిలబస్ ని మీకు బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో జనవరి 26, మరి ఈ ఆఫర్ కూడా జనవరి 26, జనవరి 26, 27 2 రోజుల వరకు సో ఈ ఆఫర్ కూడా ఉండడం జరుగుతుంది మిత్రమా. సో జనవరి 26, 27, సో రేపు ఎల్లుండి ఈ 2 రోజుల వరకు మీకు ఇచ్చిన కంటెంట్ ప్రకారంగా మీకు ఇచ్చిన థర్డ్ క్లాస్ టు 10th class వరకు ఉన్న టెక్స్ట్ బుక్ లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కాన్సెప్టెడ్ ఓరియంటెడ్ గా చెప్తూ దానికి తోడు షార్ట్ కట్ మెథడ్స్ కూడా మీకు అందియడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ వీడియోస్ నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూసుకో. నేను చెప్పేది కాన్సెప్ట్ నమ్ముకుంటే 100% జాబ్ వస్తుంది. చాలా మంది కూడా కాన్సెప్ట్ నేర్చుకోండి. ఎవరైతే కాన్సెప్ట్ నేర్చుకుంటారో 100% మీరు జాబ్ కొడతారు. అదే అని చాలా మంది సో తెలుగు అకాడమీ పుస్తకంలో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం చేసిన కాదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏ ప్రాబ్లం ఇచ్చినా మీరు చేయగలగాలి. ఎప్పుడు సాధ్యమవుతుంది సార్ అదంటే నువ్వు కాన్సెప్ట్ నేర్చుకుంటే. ఆ కాన్సెప్ట్ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను మీ నాని యాదవ్. అతి తక్కువ ప్రైస్ కి 999 కి లైవ్ క్లాస్ ఏపీడిఎస్సి 999 కి ఇంటర్ టోటల్ మొత్తం సిలబస్ చెప్పడం జరిగింది. కాబట్టి మనకు కూడా మన తెలంగాణ విద్యార్థులకు కూడా చాలా మంది అడిగారు. సో అడిగినందుకు నేను ఈ యొక్క కాన్సెప్ట్ అంటే చెప్పాను. సో యాక్చువల్ గా తెలంగాణ విద్యార్థులకు ఆఫ్లైన్ లో 36 మంది కోచింగ్ వస్తే 2024లో 12 మందికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ తెప్పించిన, 12 మందికి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ తెప్పించిన, 256 మంది ఎస్జిటి కోచింగ్ వస్తే, సో లైవ్ బ్యాచ్ ఆఫ్లైన్ బ్యాచ్ కి వస్తే అందులో 56 మందికి స్కూల్ ఎస్జిటి జాబులు తెప్పించిన. సో ఇది మన సన్ రైజ్ అకాడమీ ఘనత. సో కాబట్టి ప్రతి ఒక్కరు మీకు చేసుకోవద్దు, పేదవారికి అడ్డా అది సన్ రైజ్ అకాడమీ.
మరి అలాంటి పేదవారు మరెప్పుడు ఉండొద్దు. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా ఉండాలంటే అదే మన సన్ రైజ్ అకాడమీలో live class, no recorded. So live క్లాసులు పెట్టడం జరుగుతుంది. ఆ లైవ్ క్లాసులకి డీఎస్సీ సిలబస్ చూసుకోండి. ఈ సిలబస్ ని లైవ్ బ్యాచ్ లో 999 కి వెచ్చ చేసుకున్నాను. సో మిత్రమా, ఈ విషయాన్ని మీ ప్రతి మిత్రునికి కూడా తెలియపరచండి. నెక్స్ట్ అదే విధంగా మరియు నెక్స్ట్ గురుకుల గమనించుకున్నట్లయితే మరి గురుకుల యొక్క సిలబస్ ఏంటి సార్ అంటే గురుకుల యొక్క టీజీటీ పీజీటీకి యాక్చువల్ గా మనకు సో టోటల్ గా 6th class to so inter వరకు ఉండడం జరుగుతుంది మాస్టర్. ఇది సో ఇంటర్ వరకు ఉండడం జరుగుతుంది. సో మనకు అయితే సో 6th class to 10th class వరకు మరియు ఇంటర్ సిలబస్ కూడా ఉండడం జరుగుతుంది. ఎక్సెప్ట్ క్యాలిక్యులస్, వెక్టార్స్, ఆల్జీబ్రా తప్ప. ఎక్సెప్ట్ అంటే వెక్టార్స్, ఆల్జీబ్రా తప్ప మిగిలినది మొత్తం ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్ గా 6th class to 10th class వరకు ఇది కూడా సేమ్ సిలబస్, కాకపోతే క్వశ్చన్ లో మాత్రం 6th class to inter syllabus వరకు పర్ఫెక్ట్ గా అయిపోవాలి. సో ఇది కూడా సేమ్ సిలబస్ ఉంటుంది. సో మనంటే ఏంటంటే ఇక్కడ మీరు గమనించుకోవలసింది, సో గురుకులకు టీజీటీ పీజీటీకి ప్రిపేర్ అవుతున్నారంటే 6th class నుంచి ఇంటర్ వరకు మీరు పర్ఫెక్ట్ గా ఈచ్ అండ్ ఎవ్రీ కాన్సెప్ట్ గా నేర్చుకోవాలి. అంటే చూడండి, ఇక్కడ ఇంటర్ సిలబస్ చాలా ప్రామాణికం. సో స్కూల్ సిలబస్ నుంచి తక్కువ 40% అడుగుతాడు, ఇంటర్ సిలబస్ నుంచి 60% అడుగుతాడు. కాబట్టి ఇంటర్ సిలబస్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేసుకోవాలి మిత్రమా. ఎవరైతే పీజీటీ టీజీటీకి ప్రిపేర్ అవుతున్నారో అది గురుకులాకి. నెక్స్ట్ అదే విధంగా మోడల్ స్కూల్. మోడల్ స్కూల్ అంటే కంప్లీట్ గా టీజీటీకి వచ్చేసి 6th to 10th class వరకు అడిగే సిలబస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంటర్ సిలబస్. సో మరి సార్ ఇంటర్ సిలబస్ వచ్చేసి చూడండి ఇక్కడ మిత్రమా, సో ఇంటర్ సిలబస్ వచ్చేసి 60%, స్కూల్ సిలబస్ వచ్చేసి 40%. నన్ను అడిగితే ఇంకా స్కూల్ సిలబస్ ఇంకా తగ్గుతుంది, 30% అవుతుంది. సో అది టీజీటీకి. టీజీటీ పోస్ట్ కావాలంటే total inter syllabus, so 6th to 10th class syllabus. మరి పీజీటీకి వస్తే మాత్రం గుర్తుపెట్టుకోండి, so inter syllabus, so inter total అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి డిగ్రీ.
Degree syllabus. So కాబట్టి మరి ఇంటర్ టోటల్ సిలబస్ ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్ ఇంటర్ సిలబస్ అడగడం జరుగుతుంది. సో డిగ్రీ కూడా అడుగుతాడు. సో డిగ్రీలో 30 to 40%, so inter syllabus 70% అది పీజీటీకి మోడల్ స్కూల్. సో కాబట్టి 100% 2025లో మోడల్ స్కూల్ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రతి మోడల్ స్కూల్లో కూడా ఎక్కువగా ఉండే పోస్టులు మన మ్యాథమెటిక్స్. ప్రతి మోడల్ స్కూల్లో కూడా 2 టీజీటీ పోస్టులు ఉంటాయి, ఒక టీజీటీ పోస్ట్ ఉండడం జరుగుతుంది. 2 పీజీటీ పోస్టులు ఉంటాయి, ఒక టీజీటీ పోస్ట్ ఉంటాయి. మోడల్ స్కూల్ మొత్తము దాదాపుగా 196 ఉన్నాయి. 196 తెలంగాణ స్టేట్ లో 196 into 196 into 3 numbers each and every స్కూల్లో ఉండాలి. నా ప్రస్తుతం మాత్రము ఒక 150 దాకా వేకెన్సీసే ఉన్నాయి. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. సో మరి ప్రమోషన్స్ కాకుండానే మనకు వేకెన్సీసే 150, ప్రమోషన్స్ మీద ఒక 50 పోయినా దాదాపుగా ఒక 200 పోస్టులు మనకు స్కూల్ అసిస్టెంట్ అది పీజీటీకి టీజీటీ కలిపి ఉండే అవకాశాలు ఉన్నాయి. అందులో మాత్రం ఎక్కువగా టీజీటీ పోస్టులు ఉంటాయి మోడల్ స్కూల్లో. మోడల్ స్కూల్లో టీజీటీ పోస్టులు ఎక్కువగా వేకెన్సీస్ ఉంటాయి. సో వేకెన్సీస్ ఎక్కువగా ఉంటాయి టీజీటీ పోస్టులు, అది గుర్తుపెట్టుకోండి మిత్రమా. సో గురుకులాకి ప్రిపేర్ అయినా ఇంటర్ సిలబస్ చదువుకోవాలి, మోడల్ స్కూల్ కు ప్రిపేర్ అయినా ఇంటర్ సిలబస్ చదువుకోవాలి. సో అంటే ఇంటర్ సిలబస్ అనేది 6th to inter వరకు, అది డీఎస్సీ రాస్తావా చూడండి ఇక్కడ. సో నేను చెప్పాను డీఎస్సీ కూడా సేమ్ సిలబస్. డిఎస్సిలో ఏమున్నది 3rd to 10th class వరకు ఎక్కువగా అడుగుతున్నాడు, ఇంటర్ ఓన్లీ ఈ 5 టాపిక్లు అడుగుతున్నాడు. కానీ గురుకులాకైతే ఖచ్చితంగా స్కూల్ సిలబస్ చదవాలి, ఇంటర్ సిలబస్ చదవాలి. మోడల్ స్కూల్ అనుకోండి ఖచ్చితంగా ఇంటర్ సిలబస్ చదవాలి, స్కూల్ సిలబస్ చదవాలి. నేనేమంటున్నా మిత్రమా, ఇంటర్ స్కూల్ అంటే 6th class to inter syllabus వరకు టోటల్ గా లైవ్ బ్యాచ్ చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మీరు school assistant mathematics, PGT, TGT mathematics prepare అయ్యే విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే ఆర్థికంగా వెనుకబడి ఒకవేళ మేము హైదరాబాద్ కు ఆఫ్లైన్ కోచింగ్ వస్తామంటే జనవరి 26 రేపటి నుండే బ్యాచ్ ప్రారంభం. ఒకవేళ ఆఫ్లైన్ కు రాలేము సార్, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్ లో జాబ్ చేస్తున్నా, లేదంటే హౌస్ వైఫ్ గా మేము సో ఇంటికాడ ఉండి చదువుకోగలుగుతాము, సో మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్ అనే విద్యార్థుల కోసం సో నా వంతుగా నేను సో లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా మంది సార్ ఆంధ్రప్రదేశ్ కే లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేస్తారా సార్, తెలంగాణ విద్యార్థులకు కూడా లైవ్ బ్యాచ్ స్టార్ట్ చేయవు సార్ అంటే, సో స్టార్ట్ చేశాను. తెలంగాణ మోడల్ స్కూల్ తెలంగాణలో మోడల్ స్కూల్ PGT TGT mathematics కి Telugu medium and English medium live plus recorded classes, live plus recorded classes with notes తో సహా. సో డౌట్స్ కూడా మీరు డైరెక్ట్ నన్ను ఫోన్ చేసి కూడా డైరెక్ట్ డౌట్ సెషన్స్ కూడా అవైలబుల్ పెట్టాను. సో బ్యాచ్ ప్రారంభం వచ్చేసి 26 జనవరి సో 2025న బ్యాచ్ ప్రారంభం కాబోతున్నది. సో కేవలము మీరు ఇంత తక్కువ ప్రైస్ కి ఎవ్వరు కూడా ఇవ్వరండి. సో ఇంత తక్కువ ప్రైస్ కి మీరు నమ్ముతారో నమ్మరో, సో ఇంత తక్కువ ప్రైస్ కి 3000 కాదండి, కేవలం 2000 రూపాయలకి రిపబ్లిక్ డే సందర్భంగా నేను ఈ ఆఫరు, సో అదే విధంగా బ్యాచ్ ని ప్రారంభిస్తున్నాను. మోడల్ స్కూల్ ఎప్పుడు జరుగుతుందో ఎగ్జామ్ జరిగేంత వరకు ఈ యొక్క వ్యాలిడిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వ్యాలిడిటీ కూడా అప్పటి వరకు వ్యాలిడిటీ ఇస్తాను. సో ఇక్కడ ఎలాంటి రిజిస్ట్రేషన్ లేదు. సో మీరు వెంటనే Sunrise Academy HYD అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. 6th to inter class syllabus చెప్పబడును, క్లాస్ నోట్స్ PDF ఇవ్వబడును. సో టాపిక్ వైజ్ కూడా మనము బిట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మిత్రమా. సో వెంటనే మీరు సన్ రైజ్ అకాడమీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని కూడా చెప్తున్నాను మిత్రమా. నెక్స్ట్ అదే విధంగా సో గురుకులాకి కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సేమ్ గురుకులాకి కూడా, సో గురుకులాకి గమనించుకున్నట్లయితే గురుకుల teacher PGT and TGT, PGT and TGT mathematics, Telugu medium and English medium. So bilingual లో చెప్తాను, live plus recorded live sessions available ఉంటుంది. సో బ్యాచ్ ప్రారంభం సేమ్ 26/1/2025న సో లైవ్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది యాప్ లో. యాప్ వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. సో వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకొని పర్చేజ్ చేసేసుకున్నట్లయితే కేవలము మీకు గురుకుల ఎగ్జామ్ అయ్యేంత వరకు పీజీటీ టీజీటీ కంటెంట్ పరంగా నేను ఉన్నా అని కూడా చెప్తున్నా మిత్రమా. సో 2000 రూపాయలకే, కేవలం 2000 రూపాయలకే మీకు అందించడం జరుగుతుంది. మీరు వెంటనే సంప్రదించవలసింది గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి సన్ రైజ్ అకాడమీని సంప్రదించండి. సో వెంటనే మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సో మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే ఈ కిందున్న కాంటాక్ట్ నెంబర్లకి మీరు ఫోన్ చేయొచ్చు. సో అవైలబుల్ ఉంటారు మా టెక్నీషియన్ టీము. సో వాళ్ళు ఎమ్మటే నాకు సంప్రదించి మీకున్న డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను. సో మన యొక్క స్పెషల్ ఏంటి సార్ అంటే, మన యాప్ యొక్క స్పెషల్ ఏంటంటే క్లాస్ నోట్స్ PDF రూపంలో మీకు క్లాస్ అయిపోయిన వెంటనే ఎప్పుడైతే బోర్డు మీద ఏదైతే నేను క్లాస్ చెప్పానో ఆ నోట్స్ ని వెంటనే ఆ వీడియో కింద PDF రూపంలో మీకు ప్రొవైడ్ చేస్తాను.
అదేవిధంగా class notes PDF, 6th to inter syllabus live class చెప్పబడును. నెక్స్ట్ అదే విధంగా టాపిక్ వైజ్ గా బిట్స్ కూడా నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నేనేమంటున్నా మిత్రమా అంటే అన్నిటికంటే 6th to inter syllabus వరకు లైవ్ క్లాసులు విన్నట్లయితే ఈసారి బుల్లెట్ లో గురుకుల వడ్డ, డీఎస్సీ వడ్డ, మోడల్ స్కూల్ వచ్చిన ఒక ఉపాధ్యాయ పోస్టు నీ చేతిలో ఉండాలంటే నీ దగ్గర ఉండవలసిన యాప్ ఒకటే ఒకటండి, అది Sunrise Academy live class తీసుకో మిత్రమా, 100% నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి నేను సిలబస్ కూడా మీకు చెప్పాను. సో ఇది గుర్తుంచుకోండి మిత్రమా. సో మీ మిత్రులకు కూడా తెలియపరచండి. ఆఫ్లైన్ కావాలంటే రేపే స్టార్ట్ అవుతుంది, జనవరి 26వ తారీఖు 2025న. సో రాబోయే డీఎస్సీ పరీక్ష ఏదో ఒక రోజు, డీఎస్సీ నోటిఫికేషన్లు ఏదో ఒక రోజు వస్తాయి. వచ్చినాడు నీకు ఉద్యోగం రావాలంటే ఈ రోజు నుంచి నీ యొక్క ప్రిపరేషన్ ని కొనసాగించుకో మిత్రమా, అప్పుడు నువ్వు విజయం సాధిస్తావు. So thank you, all the best.